క్రైస్తులవాడి దేవునికి మహకల్వం కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం సామెతలు రంగము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకునేమో నా ఆజ్ఞలను గైకోను నీవు బ్రతుకు ప్రియమైన దేవునిలారా దేవుని వాక్యము దైవ సేవకుల ద్వారా లేక మన వాక్య ధ్యానములలో అనేక సార్లు దేవుని మాటలు వింటూ ఉంటాం కానీ ఆ మాటలను మన హృదయంలో భద్రము చేసుకునక తప్పిపోతూ ఉంటాం ఈరోజు మన ప్రియ పరలోకపు తండ్రి వాగ్దానము గమనించారా నీవు నా మాటలను చెవియొక్కి నీ హృదయం అందుబాటుని గట్టిగా పట్టుకొని పట్టుకునిము అప్పుడు నీవు పాపము చేయజాలవు అంతేకాదు నా ఆజ్ఞలను కైకొనే నీవు చనిపోక బ్రతుకుదు అని సెలవిస్తున్నాడు ప్రియ సహోదరా సహోదరి దేవుని ఆజ్ఞలు మనము అనుసరించినప్పుడు జీవ మార్గంలో నడుస్తాము ఈనాడు ఒక షరతుతో కూడిన వాగ్దానము పరలక తండ్రి మనకు అనుగ్రహిస్తున్నాడు మనము ఏర్పరచుకున్న మార్గము సరి అయింది అని చాలాసార్లు మన సొంత మార్గాల్లో సొంత నిర్ణయాల్లో మనం నడిచి వెళుతూ తుదకు మరణమునకు లేక నాశనమునకు నష్టానికి ఆ మార్గము దారితీస్తుందని గ్రహించకనే మనము నడుస్తుంటాం సమ్మెతలో పద్నాలుగు పన్నెండు మరియు పదహారు ఇరవై ఐదు వచనాల్లో ఈ మాట మనం గమనిస్తాం ఒకరిని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు కానీ తుదకోది మరణమునకును నాశనమునకును దారితీయను ప్రియ సహోదర ప్రియ సహోదరి ఆలోచించుము దేవుని ఆజ్ఞలను ఆయన నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది అది ప్రాణమును తిప్పరల చేయను వాక్యం సెలవిస్తుంది ఆయన వాక్యం ద్వారానే నేను నీవు నెమ్మదిగా బ్రతకగలము ఈరోజు నీ పరిస్థితి ఎలాగున్నా పర్వాలేదు నువ్వు దేవుని వైపు తిరిగి ఆయన మాటలను నీ ముందు భద్రపరచుకొని ఆయన ఆజ్ఞలు డైకొని తల ఉంచినప్పుడు నువ్వు సుఖముగా నెమ్మదిగా బ్రతకూ అనేకులను కూడా మరణం నుండి పాపము నుండి నా ఇష్టకరమైన మార్గం నుండి తప్పించుటకు నీవు సాదరణగా దేవుని సన్నిధిలో ఆయన సేవలో వాడుకుంటకు దేవుడు ఇష్టపడుతున్నాడు అటు దేవుడు మన అందరికీ అనుగ్రహించడం రండి కలిసి ప్రార్థన చేసుకుని వాగ్దనను పొందుకుందాం ప్రార్థన మహాపరుషుద్ధమైన మహాప్రేమీ కృపకేవేశ్వర శ్రేష్టమైన వాగ్దానం క్రియెంతో ప్రభ హృదయంలో తండ్రి పట్టుదలతో నీ మాటలంతాన్ని పట్టుకోమని సెలవిస్తున్నారయ్యా ప్రభా మీ ఆజ్ఞలు గాయకుంటే మేము బ్రతుకుతామని సెలవు ఇస్తున్నారయ్యా ఉదయకాలం ప్రార్థనలు ఏకమించిన ప్రతి ఒక్కరిని దాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా అనేక సార్లు నీవాక్యం వింటూ ఉంటామయ్యా ఈ వాక్యం చదువుతూ ఉంటాం తండ్రి కానీ వాక్యాన్ని తండ్రి మనస్సులో హృదయంలో తని భద్రం చేసుకునక కేవలం తను విని విడిచిపెట్టి వారంగా ఉంటాం అయినా మమ్మల్ని క్షమించండి ఈ రోజు మాకు జ్ఞాపకం చేసుకున్నారయ్యా అయ్యా వాక్యాన్ని తని హృదయంలో భద్రపరచుకోండి అని సెలవుస్తున్నారయ్యా వాక్యం గైకొని వాక్యానికి లోబడి వాక్యం వరకు నడవమని అయ్యా అప్పుడు అయ్యా ప్రస్తుతం అని చదివిస్తున్నారు ఉదయకాలంలో ప్రభావ అకృపం అందరికీ అనుగ్రహించమని నీకే స్తోత్రం చూ మహిమ చెల్లిస్తూ ఏసుక్రీస్తునామంలో వేడికొచ్చి ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించిన గాక ప్రేమతో సంగకాపరి ఎల్బెదలు సువర్సం